అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ap dsc అభ్యర్థులకు ఇప్పుడే వచ్చిన ముఖ్యమైన అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. నోటిఫికేషన్ వెలువరించడానికి మరికొన్ని నెలల సమయం ఉండటంతో అభ్యర్థుల పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలుగా సిలబస్ను అందుబాటులోకి తెచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డీఎస్సీ ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేయాలని సంకల్పించింది. త్వరలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కోసం నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలు కల్పిస్తూ మెగా డీఎస్సీ syllabus నవంబర్ ఇరవై ఏడో తారీఖున అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నారు. ఇక ap dsc వెబ్సైట్లో సిలబస్ను అందుబాటులో ఉంచుతున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. అభ్యర్థులు మెగా డీఎస్సీ సిలబస్ను ap dsc రెండు వేల ఇరవై నాలుగు ఏపీ డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్లో వెబ్సైట్ నుండి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చని చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ నోటిఫికేషన్పై మంత్రి నారా లోకేష్ ఇటీవల ఏపీ అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోగా డీఎస్సీ నియామకాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సభలో ప్రకటించారు. ఉపాధ్యాయుల సమస్యలు, నియామకాలు, టీచర్ల విధులపై సభలో పలువురు ప్రశ్నలు అడిగిన ప్రశ్నలకు లోకేష్ సమాధానం చెప్పారు. గత ప్రభుత్వంలో డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండో తారీఖున నిరుద్యోగుల్ని మభ్యపెట్టడానికి ఎన్నికలకు ముందు ఆరు వేల వంద పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో డీఎస్సీ ద్వారా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి గెలిచిన వెంటనే మెగా డీఎస్సీకి సంతకం చేశారని, దానికి కట్టుబడి ఉన్నామన్నారు. ఇక ఉపాధ్యాయ నియామకాల్లో వయోపరిమితి పెంపు డిమాండ్ను పరిగణనలోకి తీసుకున్నామని, దీనిపై అన్ని శాఖల మధ్య ఫైల్ సర్క్యులేషన్లో ఉందని, ఎంత వయోపరిమితి పెంచుతామనేది స్పష్టత రాగానే ప్రకటిస్తామన్నారు. ఇక డీఎస్సీ నోటిఫికేషన్పై పల్లా శ్రీనివాస్ అడిగిన ప్రశ్నకు నారా లోకేష్ స్పందించారు. డీఎస్సీపై లీగల్ ఒపీనియన్ అడిగామని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోపు డీఎస్సీ నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు. కొన్ని విషయాల్లో స్పష్టత రావాల్సి ఉందని, న్యాయ వివాదాలు తావివ్వకుండా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోపు డీఎస్సీ పూర్తి చేస్తామన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డీఎస్సీపై పడిన కేసులు అన్నీ కూడా పరిశీలించి పకడ్బందీగా నోటిఫికేషన్ జారీ చేస్తున్నామన్నారు. గతంలో డీఎస్సీ నియామకాల్లో తలెత్తిన వివాదాలు పరిశీలిస్తున్నామని, దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. నిరుద్యోగుల ఆశలు వృధా చేయకుండా చిత్తశుద్ధితో నోటిఫికేషన్ జారీ చేసి జీవో జారీ చేస్తామన్నారు. ఇక ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జిల్లా యూనిట్గా రిజర్వేషన్లు ఖరారు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు వర్తింపచేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా ఇప్పటికే కమిషన్ ఏర్పాటు చేసింది. వీటన్నిటినీ వీలైనంత త్వరగా కొలిక్కి తీసుకొచ్చి డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది.